CTV.
Parliament ఎన్నికల కోసం ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని ఆదివారం జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బందికి అందజేసిన ఈవీఎంలు తదితర వాటిపై సిబ్బందితో వాకాబు చేశారు. అలాగే ఎన్నికల్లో విధులు నిర్వహించే సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈయన వెంట జిల్లా అదనపు collector Deepak Tiwari, RDO Suresh, administration అధికారి ప్రమోద్, తహసీల్దార్ కిరణ్ తదితరులున్నారు.
చేశారా రిప్లేస్మెంట్? उधर और एक डायरी मेंटेन किया हमने।
అంటే ఒకరు
ఇంకా దూరం ఉందా కదా ఇది? సో వెళ్ళాలి కదా మీరు, ఏమైంది ప్రాబ్లం?
ఇంకా తీసుకోలేదు సార్, 132 PO రాలేదు.
తీసుకోలేదంటే?
PO రాలేదు.
రాలేదా? ఏమంటా? ఫోన్ చేశారా?
వచ్చింది కానీ చేయాలి.
ఎక్కడ ఉన్నారు? సిఆర్ అంటే దాని కేసు బుక్ అవుతుంది. Then immediately case book అవుతుంది. మీ అప్ప DO అయినా ఫోన్ బయట देखो.
ఇది రాలేదా ఇప్పటి వరకు?
వచ్చి ఉన్నారు కానీ చేయాలి.
నువ్వు చేయాలి. అది ఇది లేదు కదా ఆప్షన్, ఎందుకుండి? ఎవరికి ఆప్షన్ లేదు ఆ రకంగా.
ఇది I infection case అది.
CTV.